Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఖమ్మం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్లక్ష్యం. ఖమ్మం జిల్లా nivas news. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలోని వెంకటగిరి గ్రామానికి చెందిన బి వెంకటమ్మ డెబ్బై సంవత్సరాలు కూలీ పనిలో భాగంగా ఈ రోజు పొలం పనికి వెళ్లిన వెంకటమ్మను పాము కాటు వేయటంతో దీంతో ఆందోళన చెందిన తోటి కూలీలు హుటాహుటిన ఖమ్మం జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పాము కాటుకు గురైన మహిళలను పట్టించుకోకపోగా అడిగిన వారిపై ఏమీ కాలేదులే అంటూ దురుసుగా సమాధానం ఇస్తున్నారు అక్కడి డాక్టర్లు. ఖమ్మం జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ముగ్గురు మహిళా డాక్టర్లు ఉన్న వెంకటమ్మ విషయంలో ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారని వారి బంధువులు ప్రశ్నిస్తున్నారు. పాము కాటుకు గురైన మహిళను ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొస్తే పేషెంట్ ను పట్టించుకునే వారే లేరని ముగ్గురు మహిళలు డాక్టర్లు గదిలో కూర్చొని ముచ్చట్లతో కాలయాపన చేస్తున్నారని అక్కడి పేషెంట్ల బంధువులు ఆరోపిస్తున్నారు. దవాఖానకు వచ్చే రోగులతో కూడా సిబ్బంది దురుసుగా మాట్లాడుతున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న డాక్టర్లపై అధికారులు చర్యలు తీసుకోవాలని అక్కడ ఉన్న పేషెంట్ల బంధువులు డిమాండ్ చేస్తున్నారు.
ఇందాక మీరు చెప్పొద్దండి, వచ్చి మీరు టెస్ట్ చేయించండి అని చేత చెప్పిద్దాం కదా.
చెప్పారు మేడం ఆల్రెడీ. ఇక్కడ కాదు, ఏం అవ్వదు దానికి, దానికి ఏం అవ్వదు.
ఒక పావు గంట లేట్ అయింది. ఇప్పుడు పాము కరిచిన వ్యక్తి పావు గంట లేట్ చేస్తారా మీరు? ఏం కదా,
ఆల్రెడీ చెప్పే వచ్చారు, చెప్పారు లోపల చూపించండి అని.
సర్లేండి, ఏం కాదు. ఇందాక రెస్పాండ్ అయితే తీసుకొచ్చి ఇది లెక్కలేదు మీకు, వంద కేసులు చూస్తారు మీరు.
మేము ఇలాంటి వంద కేసులు చూసాం, మీకు కొత్తగా చెప్పకండి, అర్థమవుతుందా? అక్కడ రాసి తీస్తారు, వాళ్ళకి తెలుసు మాకు
ఇది రెస్పాండ్ కారు మీరు. కనీసం కుర్చీలోంచి లేచి పాము కరిచిన వ్యక్తి చూడరా మీరు?
చూసాం అక్కడ ఆల్రెడీ. మీరు గట్టి గట్టి
కనీసం చూడరా మేడం మీరు? పాము కరిచిన వ్యక్తిని ముగ్గురు డాక్టర్లు ఉండి ఒక్కరు లేచి చూడరా? చెప్పండి నాకు.
చూపించలేదా? వచ్చి చూపించారు కదా.
మీరు మీరు ఒక్కరు లేవలే, ముగ్గురు డాక్టర్లు ఒక్కరు లేవలే. ఆమె లేని లేవలేని పరిస్థితిలో ఉంటే కనీసం చూడరా?
లేకపోతే లేసేది చూడాలి, ఆమె చూసాక తీసాక చూసాను కదా.
ప్రైవేట్ హాస్పిటల్కి మీకు అదే తేడా. ప్రైవేట్ డాక్టర్లు అయితే అమ్మట చూస్తారు. మీరేంటి ముగ్గురు డాక్టర్లు కూర్చొని పాము కరిచిందని చెప్తే ఒక్కళ్ళు లేవాలా? మీరు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు. మీరు ఎవడు బాధ ఆడుకుంటుంది?
పేషెంట్ ఇప్పుడు ట్రీట్మెంట్ చేసుకుంటారా?
ఏం ట్రీట్మెంట్ మేడం? ఇందాక ఎందుకు చేయాలి? టెస్ట్ టెస్ట్లు ఎందుకు చెప్పలే రాగానే?